లయ చ మే ఉదాయ చ మే నామస్మే జీవాయ చ మే దీర్ఘాయ చ మే సుదినం చ మే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం దివ్య ఫలాక్ష నాగఫలాభిషేకం సమర్పయామి. నాగఫలాభిషేకం సమర్పయామి. మాధుక్షీరం మాతరం సమర్పయామి. కామేశ్వరో why శివనో కుబేరాయ శివనాయ మహారాజాయ నమః. ఓం భాయో రాజా.
గ్రామ ప్రజల తరఫున అందరికీ నమస్కారాలు. ఈ మా యొక్క పలివేల్పుల గ్రామంలో దాదాపుగా పదిహేను పదిహేడు సంవత్సరాల క్రితం ఒక కాలూరు భద్రయ్య గారి ముందుకు పూనుకొని కందికొండ చీరాల ఆధ్వర్యంలో మేము మా దాదాపు ఊరందరి ప్రజల సహకారంతో మేము ఫస్ట్ ఒక హనుమాన్ గుడి నిర్మించుకున్నాము. అది కాలక్రమేణా ప్రజలందరి సహకారంతో ఒకటి మధ్యలో మన ఒక ఇద్దరు ముగ్గురు బయట వాళ్ళతో మన ఊర ప్రజలతో కలుపుకొని శ్రీరాముల వారి గుడి ప్లస్ మన శివుని గుడి కూడా మేము నిర్మించుకున్నాము. మళ్ళీ ఈ రీసెంట్గా మన గాదరమైన రాజు సుబ్రహ్మణ్య స్వామి గుడి కూడా కట్టించాడు. మన ఈ సాయిబాబా గుడి ఒక దాదాపు పేరు సార్ అది వాసారు కూడా కట్టించారు. అంతే మన ఇది మొత్తం దాదాపుగా గిరిధర్ శర్మ గారు సాయిబాబా గుడి కూడా కట్టించారు. అట్నే ఈ శివరాత్రి మహాకాలం దాదాపుగా ఆరు సంవత్సరాల నుంచి ప్రతి ఏడు రంగరంగ వైభవంగా ప్రతి పొద్దున్న నుండి దాదాపు నైటు పన్నెండు నుంచి ఒంటి గంటల మన సాంబయ్య గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. కావున మా ఊరందరి ప్రజలు ఎల్లవేళ ప్రతి పండుగకు ఈ ఈ శివరాత్రి రోజు మరియు అది కార్తీక పౌర్ణమి రోజు శ్రీరామ మన శ్రీరామ రోజు మొత్తం దాదాపుగా మూడు నుంచి ఐదారు పండుగలు ఘనంగా జరుపుకుంటాము. సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం జరుగుతుంది. అక్కడ కూడా మీ వివాహం ప్రతి సంవత్సరం అది చేస్తున్నాము. దాదాపు ప్రతి అందరికీ ప్రజల సహకారం అందరికీ ఉన్నది. మేము కూడా మంచిగా దేవుని సహకారం చేసి మేము మా వంతు సహాయకుడు కృషి చేస్తున్నాం. పోతాబు పలివేల్పుల గ్రామం కమిటీ మెంబర్.
నమస్కారం, నా పేరు పుష్పలత. మా నాన్న గుడి కట్టిండు. గుడి బాగా డెవలప్ కావాలి, అవుతుంది. అందరు పల్లెల్పుర గ్రామ ప్రజలు అందరు సహకరిస్తారు. ఎప్పటికి ఇట్లనే సహకరించాలి. మహాశివరాత్రి బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
మళ్ళీ
ఈ మహాశివరాత్రి పర్వదినాన ప్రతి సంవత్సరం పలివేల్పుల గ్రామంలోని శివాలయంలో ఈ అభిషేకాలు కానీ కళ్యాణం కానీ ప్రతిదీ నిర్వ నిర్వహిస్తాం. ఇదే విధంగా ప్రతి ఏది రాములవారి కళ్యాణం కానీ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం కానీ ప్రతిదీ ప్రతి తిథి రోజు ప్రతిదీ జరపడం జరుగుద్ది. దీనికోసం భక్తులు తోటి భక్తుల దగ్గర ఎటువంటి ఆశించ భక్తులకు అసౌకర్యం కల కలిగించకుండా, భక్తుల దగ్గర ఎటువంటిది కూడా
అసౌ అసౌకర్యం
డబ్బులు
ఆశించకుండా ఇక్కడ కమిటీయే దాన్ని పూర్తిగా నిర్వహిస్తుంది. ఇది ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమం.
అనవచ్చు. మీ పేరు?
నా పేరు గాదరబోయిన రాజు, నన్ను రైతు రాజు అంటారు. ఈ ఈ ఆలయ కమిటీ చైర్మన్.
ఆలయ కమిటీ చైర్మన్.
శ్రీ రాజరాజేశ్వరభ్యో నమః. శ్రీ అభయాంజనేయభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రజలకు అందరికీ తెలియజేయమనగా మన పలివేల్ప అభయాంజనేయ ఆలయ ప్రాంగణంలో శ్రీ రాజరాజేశ్వర స్వామి, సీతారామాంజనేయ స్వామి మరియు సాయిబాబా ఆలయంలో నిర్మించబడినది.
జై తిరగ చెప్పు లోగోది.
వీటి దాదాపు శ్రీ ఫస్ట్ మన దగ్గర అభయాంజనేయ స్వామి మూల విరాట్ ఇక్కడ ఫస్ట్ ప్రతిష్టాపించబడినది. గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మన కాలూరి భద్రయ్య గారు అనే పల్లెలు గ్రామవాసి నిర్మించడం జరిగింది. తదనంతరం నిమ్మలంగా తర్వాత శివాలయము శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సీతారామయ్య స్వామి, సాయిబాబా ఆలయంలో నిర్మించబడింది. వీటన్నిటికీ మన ఆలయ కమిటీ సభ్యులు మరియు గ్రామ ప్రజలు ప్రతి దానికి వాళ్ళ సహాయ శక్తుల సహకారం అందిస్తున్నారు. మన ఆలయంలో ముఖ్య విశేషం ఏదనగా రాజరాజేశ్వర స్వామికి అభిషేకాలు చేయించుకొని ఈ ఆలయం ప్రక్కనే ఒకటి పుట్ట ఉన్నది, నాగేంద్ర స్వామి పుట్ట ఉన్నది. ఆ పుట్టకు పాలు పోసుకున్న చేసినా కూడా గత ఇద్దరి ముగ్గురికి వాళ్ళ నమ్మకంతో పోసుకున్నారు. వాళ్ళిద్దరికి సంతానం కలిగింది, ప్లస్ వివాహాలు కూడా జరిగినాయి. వాళ్ళు వచ్చి మళ్ళీ అభిషేకాలు చేసుకొని పోయినారు. ప్రతి సంవత్సరం కళ్యాణం శ్రీరాముల కళ్యాణం జరుగుతుంది. దానికి మన ప్రజలు దాదాపు నైంటీ పర్సెంట్ అందరూ వచ్చి సహాయ సహకారాలు చేస్తారు, అందరు చేస్తారు. మన ఆలయంలో శ్రీ శివాలయం దగ్గర అప్పుడప్పుడు నాగేంద్ర స్వామి వచ్చి దర్శనం చేస్తూ ఉంటాడు. శుభములు.